పదిహేను వందల లోపు మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిందని, ఈసారి టైట్గా ఉంటుందనో లేకుంటే తెలుగుదేశం గెలుస్తుందనో వారు మూడు పార్టీలు సంయుక్తంగా పోటీ చేస్తున్నారనో మీరు అడిగిన ప్రశ్న. దీనికి నా ప్రశ్నకి మీ ప్రశ్నకి నా సమాధానం ఏంటంటే, రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, జీరో ఓటు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోయింది, ఒక నాలుగైదు వేల ఓట్లతో ఓడిపోయింది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో పదిహేను వందల ఓట్లతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అదే అవతల ప్రత్యర్థి పార్టీ చూస్తే నలభై సంవత్సరాల పార్టీ. నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఒక సత్యాన్ని అయితే ఒప్పుకోవాలి. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వ వ్యతిరేకత, తరువాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో మమేకమయ్యి ఒక ప్రభుత్వాన్ని స్థాపిస్తాను, అది బీదల ప్రభుత్వం అవుతుంది, ఈ ప్రభుత్వ పాలన నేను స్వచ్ఛీలతగా పాలన చేస్తానని గ్రామ గ్రామాన తిరిగి ప్రజలకు చెప్పడం పాదయాత్రలో ప్రధాన ఉద్దేశంతో చేసినప్పుడు ఈ పొన్నూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వల్ప ఆధిక్యతతో గెలిచిన మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీటర్ రెండు వందల రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో రాష్ట్రంలో పొన్నూరులో స్టార్ట్ అయింది. నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ప్రపంచంలో అత్యధిక ప్రజాస్వామ్య పెద్ద దేశం భారతదేశం. భారతదేశంలో ఎన్నికలు పరోక్ష విధంగా జరుగుతున్నాయి. ఈ ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు ఒక తీర్పు ప్రజానీకం ఇవ్వబోతుంది. ప్రజానీకం తీర్పు ఇచ్చే ముందు ప్రజల పల్స్ ఎలా ఉన్నాయనేది పెక్కు సర్వే సంస్థలు సూచిస్తున్నాయి. అక్కడ దాకా వద్దు, ప్రత్యక్షంగా లీక్ అయిన పేపర్ వారి బస్సు యాత్రలో లక్షలాది మంది ప్రజానీకం, మరి ముఖ్యంగా పెక్కు మంది మహిళలు, అంటే పేద వర్గాల ప్రజలు కూలీ నాలి మానేసి వారి బస్సుకి అడ్డం పడిపోయి పోలీసు వారు లాగి పక్కకి బస్సుకు ముందు పంపించే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందంటే, ఒక పాలన చేసిన ప్రభుత్వానికి మిక్కిలి ప్రతిస్పందన, అంటే ఇంత ప్రతిస్పందన ప్రపంచ ప్రజాస్వామ్య చరిత్రలో ఇంతకు ముందు లేదు అని నేను నమ్ముతున్నా. ఒకటి. రెండు, ఈ ప్రభుత్వ వ్యతిరేకత జీరో పర్సెంట్ ఉందని నేను నమ్ముతున్నా. ఒకటి. రెండవది, ఇప్పుడు వెళుతున్నటువంటి పాజిటివ్ ఎన్నికల్లో అమెరికాలో లాగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, చంద్రబాబు నాయుడు గారు కావాలని బ్యాలెట్ ముద్రించి ఆంధ్ర రాష్ట్రంలో పెడితే నూటికి డెబ్బై ఐదు ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే పరిస్థితి ఉంది. అట్లా కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి నామినేషన్ వేస్తే ఒక్క నియోజకవర్గం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయే పరిస్థితి లేదు. మనది పరోక్ష విధానమైనటువంటి ఎన్నికలు. జగన్మోహన్ రెడ్డి గారి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల్ని పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వారి సంక్షేమ భావజాలానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎనభై తొమ్మిది చోట్ల మార్చి కొత్తగా అభ్యర్థులు పెట్టడం జరిగింది. అభ్యర్థులందరూ ఇప్పుడు ఉన్నారు. ఈ వేసే ప్రతి ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తుందని ప్రజలకు తెలుసు. పెక్కు సర్వే సంస్థలు సూచిస్తున్నటువంటిది నేను ప్రచారంలో గమనిస్తున్నది ఏంటంటే, పొన్నూరు నియోజకవర్గం భారీ విజయం నమోదు చేసుకోబోతుందంటంలో నాకు ఏమాత్రం అపనమ్మకం లేదు. ఒకటి, మీరు అంటున్నారు కదా రెండు మూడు పార్టీలు కలిశాయని, దీనిలో అంతో ఇంతో గ్రామీణ ప్రాంతాల్లో కనిపించేది జనసేన ఒకటి, బీజేపీ పెద్దగా ఈ నియోజకవర్గంలో కనిపించదు. ఇంతవరకు నేను నియోజకవర్గంలో తిరుగుతున్న జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు సామాజిక పరంగా ఇష్టపడుతున్నారో, వ్యక్తిగా నన్ను ఇష్టపడుతున్నారో, లేకుంటే నేను ఇంతకుముందు ఈ నియోజకవర్గంలో చేసిన జగన్నామ సంక్షేమ కార్యక్రమాల్లో బీద ప్రజానీకానికి ఇచ్చినటువంటి కళ్ళజోళ్ళు, గుండె సర్జరీలు ఇష్టపడుతున్నారో నాకు తెలియదు. కానీ ఒక్క జనసేన కార్యకర్త కూడా నన్ను వ్యతిరేకించకుండా నన్ను పరోక్షంగా ఆహ్వానిస్తున్న తీరు చూస్తుంటే ఈ నియోజకవర్గంలో జనసేన మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంబటి మురళీకృష్ణకు వెన్ను దన్నుగా నిలబడిందని నేను చెప్పడానికి సంతోషపడుతూ ఉన్నా. జనసేనకు నేనే చేయూత ఇచ్చాను. ముగ్గురు వ్యక్తులు ఈ నియోజకవర్గంలో చనిపోయినప్పుడు వారిని ఆర్థికంగా ఆదుకోవటం కాకుండా ఇన్సూరెన్సు, గవర్నమెంట్ నుంచి వచ్చే కాంపెన్సేషన్లు నేను ఇప్పించడం వల్ల జనసేన పార్టీ ఇక్కడ ఉన్న టెక్నికల్గా జనసేన పార్టీ ఉన్నప్పటికీ కూడా నన్ను వాళ్ళు అభిమానిస్తున్నారు కనుక భారీ విజయం నమోదు చేసుకోబోతున్నా. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం ఏకాకే, బీజేపీకి పెద్ద మనం చర్చించుకోవాల్సినటువంటి ఓటు, గణనీయమైన ఓటు ఈ నియోజకవర్గంలో లేదు కనుక చెదురుమదురు ఓట్లు ఉండొచ్చు. జనసేన నా వెనుకుంది కనుక భారీగా విజయం నమోదు చేసుకోబోతున్నాం. నా సామాజిక వర్గం కూడా ఇప్పుడు అనుకుంటుంది ఏంటయ్యా అంటే, తెలుగుదేశం వారు వారి సా సామాజిక వర్గం అంతా ఏకీకృతమవుతూ ఉన్నారు. వారు వేరే సామాజిక వర్గాన్ని ఈ నియోజకవర్గంలో విజయం సాధించుకోకుండా చేస్తున్నటువంటి వైనాన్ని ఈ సామాజిక వర్గం వారు గుర్తించి వీరిలో కూడా ఐక్యత పెరుగుతుంది కనుక భారీ విజయం నమోదు చేసుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదని నేను నమ్ముతున్నాను. మీరే చూస్తారు జూన్ నాలుగో తారీఖు.
సార్, ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీ హవా ఉంది. పట్టణ ప్రాంతాల్లో రోడ్ల విస్తరణ కానీ అభివృద్ధి కానీ నోచుకోలేదు. గతంలో పొన్నూరు ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. వైఎస్ఆర్సీపీ ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు ధూళిపాల నరేంద్రలో అభివృద్ధి పెద్ద ఎత్తున జరిగిందని ఇందాక జరిగిన ప్రెస్ మీట్ అది. ఇక్కడ ఇంతకుముందు ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి ఏంటి, ఇప్పుడు చేయకపోవటానికి గల కారణం ఏంటి?
అంటే నేను ఒక విషయం ఏంటంటే, వారి అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు ప్రశ్నించారు. ఇందాక ఏదో వాళ్ళు బుక్లెట్ రిలీజ్ చేశారంట. అది ఇరవై ఐదు సంవత్సరాలు పాలించిన బుక్లెట్ రిలీజ్ చేయటం ఏంటంటే జనానికి ఏం అర్థం కావట్లేదా? అభివృద్ధి డాక్యుమెంట్ మీద చూడాలా? అక్కడ దాకా ఎందుకండి అన్నం అంతా చూడాలి, మెతికి పట్టుకుంటే తెలియదు. చింతలపూడి వెళ్ళండి, చింతలపూడిలో నాతో జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారా? చింతలపూడి ఇద్దరం కలిసి వెళ్దాం రమ్మనండి. వారి గ్రామంలోనే అభివృద్ధి లేదు. రోసీ గారు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు కొన్ని రోడ్లు వేయడం జరిగింది. దూరంగా ఊరు పక్కన ఉన్నటువంటి ఎస్టీ కాలనీకి వాటర్ సదుపాయం లేదు. ఇంతవరకు వారిని పట్టించుకునేవారు లేరు. ఇక్కడ అగ్రకులాలు వారు నీరు వదులుకుంటే వాళ్ళ గ్రామం ఎస్టీ కాలనీకి వెళ్ళే పరిస్థితి లేదు. వారికి ఎస్టీల పట్ల, ఎస్సీల పట్ల, మైనారిటీల పట్ల లేదు. మరి ముస్లిం సమాధులు ఉన్నాయి అక్కడ. వాటికి ముప్పై నలభై ఏళ్ల నుంచి నాలుగు పక్క గోడ కట్టమంటే కట్టరు, మూడు పక్కలే గోడ ఉంటుంది. ముస్లింలందరూ నేను వెళ్ళినప్పుడు చెప్పారు, ఏమండి శవాలు కుక్కలు వచ్చి పీక్కు తింటున్నాయి, నాలుగో పక్క గోడ కట్టమని మా ఊరు పెద్ద మనిషి పాతిక సంవత్సరాలు శాసనసభ చేసిన వ్యక్తిని అడిగితే ఆయన కట్టడండి అన్న. కారణం ఏంటంటే వాళ్ళ బాబాయ్ గారి పొలం అద్దండి అంటే ఏడు సమాధులు ఫ్రీగా ఇస్తాము, ఒక ఒక మీటర్ లోపలికి గోడ కట్టుకోండి, మా శవాలు కుక్కలు తింటున్నాయి అంటే కూడా వారి ఔదార్యం లేదు వారికి. వారి బాబాయ్ పొలం హద్దు నిర్ణయించబడుతుందని ముస్లిం శ్మశాన వాటికి నాలుగో పక్క గోడ కట్టుకోకుండా మరి కుక్కలకు వదిలేసినటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని ఆ నియోజకవర్గం, నేను ఒక్క విషయం ఆ నియోజకవర్గంలో కాదు వారి గ్రామంలో కూడా నాకు మెజారిటీ రాబోతుంది, మీరు చూడండి రేపు చూస్తారు. వారి వారి గ్రామంలోనే ఇంకా అభివృద్ధి లేదు, ఇంకా వేరే గ్రామంలో ఎక్కడ చేస్తారు అనేది ఈ బుక్కులు ఇవన్నీ చదువుకుని అలసిపోయే జనం ఏం అవసరం లేదు. ఏదైనా అభివృద్ధి ఉంటే కళ్ళ కట్టినట్టు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. రోసీ గారికి కొన్ని మంచి చెడు రెండు ఉన్నాయి. వారి అభివృద్ధి గురించి ఎవరు క్వశ్చన్ చేయలేరు. ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్లు వేశారు, బాగా అభివృద్ధి చేశారు. ఈ రేసు సిమెంట్ రోడ్లు ఎక్కడ నాకు ఎక్కడ కనపడలేదు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే బూర్జువాలు పెత్తందారుల వ్యవస్థలో ఏమనుకుంటారంటే, మనుషులు ఎడ్యుకేట్ అయిపోతే అవేర్నెస్ వస్తే మనం క్వశ్చన్ చేస్తారు కనుక వీళ్ళు ఇక్కడే పాలించాలని. అక్కడ దాకా ఎందుకంటే నామినేషన్ వేస్తే నలుగురికి అన్నం మెతుకులు కూడా పెట్టడానికి, నేను ఏదో నలుగురు పెట్టాను అనగానే నేను ఏదో బాగా టెంట్లు వేసి భోజనం పెట్టాను రసపస చేసుకున్నాను. ఆయన పులిహారం మిరపకాయ బజ్జీ పెడతారంట నామినేషన్ వచ్చి. ఆయనకి మనసే లేదండి. ప్రజల సంక్షేమాన్ని బీద బీద ప్రజానీకాన్ని సాకే మనసే వారికి లేదు. వారు బూర్జువా వారు బూర్జువా నిరూపించడానికి ఈ రోజు నేను వచ్చి సంక్షేమ ప్రభుత్వానికి స్ఫూర్తిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి పేదలకు సన్నిహితమయ్యాను కనుక వారి బూర్జువా తత్వం ఎక్కువ వికసించి కనపడుతుంది కనుక వారు తుక్కు తుక్కుగా ఓడిపోతారు. మీరే నిజం చూడబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పకడ్బందీ వ్యూహంతో ఏకోన్ముఖంగా పార్టీలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా ఏకోన్ముఖంగా జరిగిన దానికి నిన్న నామినేషన్ మీకు ఉదాహరణ. నా ముందు నుంచి బిగిన్ చేస్తే మరి పొన్నూరు వచ్చి ముగించేటప్పటికి నాలుగున్నర ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి యాత్ర సాయంత్రం నాలుగున్నర గంటలైంది. నా అదృష్టం నామినేషన్ అయినందుకు నేను సంతోషపడ్డాను. ఎందుకంటే నామినేషన్ టైంకి ఆఫీస్ కూడా చేరలేకపోయాను. అంత వెళ్ళు పెళ్ళుపికినటువంటి ప్రజామానాన్ని అనుభవించడం కానీ ఈ జీవితానికి ముఖ్యంగా అసలు గెలుపుకోవడం దేవుడు ఎరుగున్నాడు, ఆటోమేటిక్ గెలిచింది. దాని గురించి అసలు నాకు ఇది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను అభ్యర్థిగా నిలబడమే నా పూర్వజన్మ సుకృతం నేను భావిస్తూ ఉన్నా. ఈ పేద ప్రజలకు సేవ చేయడంలో గతంలో రెండు సంవత్సరాల నుంచి నేనేం చేశానో రాబోయే ఐదు సంవత్సరాల్లో నా మార్క్ ఈ నియోజకవర్గంలో కనబడిపోతుంది. జీవితంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కాక తెలుగుదేశం జెండా పొన్నూరు నియోజకవర్గంలో ఎగిరే అవకాశం లేకుండా చేసే దమ్ము, ధైర్యము, తెగువ, ఔదార్యము, ప్రజలను సాకే తత్వం నాలో ఉంది కనుక దాన్ని నేను నిరూపించబోతున్నాను రాబోయే రోజు.
సరే, చంద్రశేఖరు అపర కుబేరుడు నిన్న చూశారు, మీడియాలో అంతా వైరల్ అవుతుంది. ఆయన మొన్న పొన్నూరు నడకుడు ప్రాంతంలో పర్యటిస్తూ గనులు, బాక్సైట్లు, రోడ్లు మొత్తం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దోచుకుంది, దాచుకుంది, నేను నిజాయితీగా సంపాదించానంటున్నారు. దానిపై మీరేమంటారు?
వారు నూటికి నూరు రూపాయలు నిజాయితీగా సంపాదించారని మనం అనుకుందాం. ఎందుకంటే వారు విదేశాల్లో ఏం చేశారో మనకు తెలియదు. సరే, అది విదేశీ డబ్బు. వారు ఐదు వేల రెండు వందల యాభై కోట్లు ఏదో ఆస్తుందన్నారు. ఇక్కడ ఏదో మూడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి వారు ఎంపీ అవుతారట. ఇట్లా చేస్తే ఇలాంటి వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది కలిపి భారతదేశం మొత్తం ఏలేసి మోడీని ఇంటికి పంపించేసి ప్రభుత్వం వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఆ పని చేయమని డబ్బుతో డబ్బుతో ఏమి జరుగుతుంది? పెత్తందారుల డబ్బుతోటి జీరో నెల నెల ఎష్యూర్డ్గా పథకాల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి నాలుగు మూడు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో ముసలమ్మ ముందు మూడు కోట్లు పెట్టినా వీడికి వేసే అవకాశం లేదు. వీరి డబ్బు బూడిదలో పోసిన పన్నీరు. దయచేసి చంద్రశేఖర్ గారు, మీరేదో మాయలో పడ్డారు, మిమ్మల్ని మీ ఎమ్మెల్యేలు పీల్చి పిప్పి చేస్తారు, ఆఖరికి అపజయం ఎంట కట్టుకుని వెనక్కి వెళ్తారు. ఆ ఇంతకు ముందు ఏదో చావు దెబ్బ కన్నులొట్టపోయినట్టు ఐదారు వేలతోటి ఆ జయదేవ్ వందలాది కోట్ల రూపాయలు పెట్టి గెలిచాడు. ఈసారి మీరు ఆ వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఓడిపోబోతున్నారు. మీరు అది గమనించి జాగ్రత్త పడండి. మీ దగ్గర ఇంకా డబ్బు ఉండి ఇదే విజయం సాధించేటట్టు ఇంకొక ఇరవై మందిని పోగు చేసి మోడీని పోగొట్టి భారతదేశం మొత్తం ఆక్యుపై చేసి అమెరికా నుంచి పాలించండి. అది జరిగేది కాదు డబ్బుతోటి. అవన్నీ ఊరికనే కాయకల్ప చికిత్సలాగా వీళ్ళు చెప్పే మాటలే కానీ డబ్బు ఎల్లవేళ పనిచేయదు. డబ్బు అవసరం ఎన్నికల్లో, కానీ ప్రజాబలం ఉన్నవారికి నాలుగు రూపాయలు ఖర్చు పెడితే ప్రజలకి ఏదో ఒకటి చేయాలి కనుక ఆ సమయంలో ఎక్స్పెండిచర్ ఉంటుంది.
దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి నా మీద పోటీ చేయమని సవాల్ విసురుతున్నాడు.
ఇట్లాంటి గొట్టంగాళ్ళు చాలా మంది పోటీ చేస్తారు. ఆయనకి ఈయనకి తాపచ్చి పెట్టండి. ఐదు వేల కోట్లు ఉంటేనే జగన్మోహన్ రెడ్డి పోటీ చేయాలి, ఇరవై వేల కోట్లు ఉంటేనే మోడీ పోటీ చేయాలి, లక్ష కోట్లు ఉంటేనేమో అమెరికా అధ్యక్షుడు పోటీ చేయాలి. ఇదంతా రాజకీయాల్లో కొత్త పిచ్చోళ్ళు వీళ్ళు. అప్పుడప్పుడు వచ్చిపోతుంటారు ఇట్లా. ఆయన అమెరికా వాడు కదా, రేపు ఓడిపోగానే మళ్ళీ ప్యాకప్ చార్టెడ్ ఫ్లైట్లోకి డబ్బు దాచుకోమనండి, చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళిపోతాడు. ఆయన గురించి అసలు మాట్లాడుకునే ఇది కూడా లేదు. ఆయనకి ఏముందండి ఇక్కడ?
వాస్తవంగా నేను రాజకీయ కుటుంబానికి చెందినవాడిని. రాజకీయాల్లో నేను అర్హత సంపాదించడం కోసం మూడు సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో సంక్షేమ కార్యక్రమాలు చేసుకుని నా మార్క్ నియోజకవర్గ ప్రజల్లో ఉన్న తర్వాత నేను టికెట్ క్లెయిమ్ చేసుకున్నాను. ఏదన్నా నాలుగు రూపాయలు మీరు అన్నట్టు ఏదో ఆడికి నాలుగు భోజనాలు ఈడికి నాలుగు భోజనాలు పెట్టి ఏదో రకంగా చేసుకుని జనాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఓటేస్తారని నేను నమ్ముతున్న వ్యక్తిని. వారు డబ్బు మతంతోనే వాడిని కొంటారు వీడిని కొంటారంటే మీరు చెప్ప చేతి కొట్టుకుని మళ్ళీ అమెరికా వెళ్ళటం తప్పించి ఈ భారతదేశ ప్రజాస్వామ్యం డబ్బుతో వెళ్ళి విరిసే చేస్తే మోడీనే ఇంటికి వెళ్ళేవాడు, మోడీ దాకా ఎందుకు ఉండేవాళ్ళు? ఇలాంటి వాళ్ళు మీకు తెలియదు, ఉన్మాదులు చాలా మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, తెలుగుదేశం ఉన్మాదులు. ఇలాంటి వాళ్ళు ముప్పై నలభై మంది కానీ మోడీనే బాగొట్టేవాళ్ళు. అవన్నీ అయ్యేది కాదు. ఏదో చంద్రబాబు కాళ్ళు గడ్డ పట్టుకుని ఇలాంటి వాళ్ళు నలుగురు తెచ్చినారు కాబట్టి పార్టీ ఏదో అక్కడ ఉండట్టు కనపడుతుంది. కానీ రేపు మీరు చూస్తారు కదా, జూన్ నాలుగో తారీఖు తర్వాత తెలుగుదేశం పరిస్థితి చాలా అధ్వానంగా తయారవబోతుంది. అది నాకు తెలిసిన వాస్తవం.
Okay sir, thank you very much sir. బాగా చెప్పారు.